మంచిగా సమాధానం చెప్పాలా లంజలమిడి ఏం మాట్లాడుతుంది బాడుకావుది, నా బొచ్చు బీబీక్కొని నాకేం కాదు అని చెప్తే ఎట్లా చెప్పు? దానికి ఏం కాకపోతే నేను చేస్తా మళ్ళా దానికి.
ఎందుకు అమ్మాయి ఊరికి ఇట్లా ఇట్లా సదురుకోవడం? ఆ నిజంగానే interview లో బటన్ ఇప్పిందా అన్నారు, అది నిజమేనా? నీకేమన్నా అంటే నీ ఇన్ఫర్మేషన్ ప్రకారం కాల్ నుండి నిజమేనా?
ఇచ్చే ఉంటుంది, ఇప్పే ఉంటుంది మళ్ళా. ఎందుకంటే పైసా కోసం ఏదైనా చేసేటట్టుంది బేకార్ ముండా కాదా?
అంటే నీతో ఎవరైనా చెప్పారా ఆమె క్యారెక్టర్ ఇలా? మనం మాట్లాడేది ఎదుటి వ్యక్తుల క్యారెక్టర్ గురించి కాబట్టి నీకు ఎవరైనా కాల్స్ చేసి చెప్పడము, ఈ అమ్మాయి ఇలా అని చెప్పేసి చెప్పడం ఎవరైనా చేశారా ఇన్స్టాలోకి సంబంధించిన?
క్యారెక్టర్ ఇలాంటిదంటే చెప్తారక్క, లేడీస్ చెప్తారు. లేడీస్ని అంటే ట్రోల్ వేస్తుందంట లంజలమడి, వాళ్ళు తిరిగి ట్రోల్ వేస్తేనంట నాకు నేను రిచ్ వరల్డ్, నేను హోల్ సిటీగా రాని, నాకు మస్తుంది, నేను పెద్ద పైల్వాను, నాది పెద్ద పరువు గల్ల కుటుంబం, మా అమ్మ పరువు మా నాన్న పరువు అన్ని పరువులు ఉన్నాయి మాకు అని చెప్తుందంట.
పర్వి అని ఇవన్నీ విప్పుతుందా?
మరి అప్పుడేమనరు, పైసా వస్తుంది కదా, అప్పుడు పరువు గుర్తురాదు. బ్లూ ఫిలిం తీసినా కూడా పరువు కోసం ఆలోచించరు, పైసా కోసమే ఆలోచిస్తారు.
సో ఈ టోటల్ యాక్టింగ్ కోసం అని చెప్పొచ్చు కదా, తనకు మంచి ఆఫర్స్ రావాలి, బిగ్ బాస్ ఆఫర్స్ రావాలని, లేకపోతే మంచి సీరియల్స్లో రావాలని చెప్పేసి ఆ అమ్మాయి గురించి కూడా మనం పాజిటివ్ చెప్పొచ్చు కదా.
దాన్ని బిగ్ బాస్కి తోలిస్తే జనాలు, నేను నిజంగా చెప్తున్నా చూడు, రివీల్ ఇస్తా నేను బిగ్ బాస్కి.
ఏమని ఇస్తావు?
నేను రివీల్ చేయాలనుకోలే, బిగ్ బాస్ రివీల్ చేస్తా, వీడియో చేస్తా, ఖచ్చితంగా బరాబర్ చేస్తా.
ఒకవేళ ఆమె ఇప్పుడు పోయింది అనుకో ఉదాహరణకి, ఏం చెప్తావు?
పోతే ఆ లంజలంబడి 2 రోజులలో వచ్చేటట్టు రివీల్ ఇస్తాను నేను.
నీ భయానికే నాగార్జున గారు భయపడి పంపించేస్తారని చెప్పొచ్చా?
అట్లాంటి వాళ్ళని ఫస్ట్ తీసుకోరక్క.
ఒకవేళ తీసుకున్నారే అనుకో, ఇప్పుడు ఏంటంటే నేను ఇంతకుముందు కూడా నీకు ఒక క్వశ్చన్ చేసిన, వన్ డేలోనే హీరోయిన్లు అయ్యే వాళ్ళు ఉన్నారు, వన్ డేలోనే ఇన్స్టాలో ఫేమస్ అవుతున్నారు, ఒక రోజులో చూసరికి వీళ్ళకి పెయిడ్ ప్రమోషన్ 1 lakh, మేము కూడా చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఇదివరకు పోయిన వాళ్ళు ఉన్నారు.
సో అలానే ఈ అమ్మాయి ఒకవేళ ఫేమ్ అయ్యి నిజంగానే ఆమెది ఇప్పటివరకు కంటెంట్ లిస్ట్లో లేదు, సో ఆమె పేరు లేకపోయినా సడన్గా ఒకవేళ ఆమెను తీసుకెళ్ళి బిగ్ బాస్లో పెడితే నీ ఫీలింగ్ ఏంటి అసలు?
నేను ఒక్కటి చెప్పనా, ఒక ముచ్చట. సడన్గా ఫేమ్ అయ్యిర్రా లేకపోతే వాళ్ళకి ఏండ్ల తరబడి ఉందా కష్టపడిర్రా అనేది పక్కన పెడితే, జనాలు ఎప్పుడైనా వాడు ఎంత కష్టపడుతుండనేదే చూస్తారు. ఏడైనా సరే, ఇప్పుడు రాజకీయాల్లో కానీ ఏడైనా సరే కష్టపడ్డోనే లేపుతారు, వెనక ముందు లేపుతారు అంతే. జల్దీ ఆ పని అయితే తొందర చేయలేరు, కానీ కష్టపడ్డోడికైతే ఎప్పుడైనా ప్రతిఫలం దక్కుతుంది.
ఆమె వెళ్తే నీకు ఇష్టమే అన్నట్టయితే నీ దోస్తు, నీ జాన్ జబ్బ జిగిరి.
ఎవరు ఆమె కంటెంట్ లేదక్క ఫస్ట్. అరే నేనే బేకార్ దాన్ని బూతులు మాట్లాడతా, నేనన్నా ఓన్గా కంటెంట్ ఇస్తా, నైట్ తెల్లవారు పడుకోకుండా మరి గుర్తు పెట్టుకొని మరి కంటెంట్ ఇస్తా.
సో ఆమె కంటెంట్ల కంటే ఎక్కువ ప్రమోషన్స్ ఎక్కువ చేస్తుంది కదా, కాబట్టి
ప్రమోషన్స్ మరి ఎవడిస్తుండో నాకు తెలియదు అక్క,
ఆమె ఫ్యాన్స్ ఆమెకు ఉంటారు కదా, ఇంకా మనం అనొద్దు కదా అట్లా.
ఏమో మళ్ళీ నాకు తెలీదు ప్రమోషన్ ఎవడిస్తుండో నాకైతే తెలియదు. కానీ ఒక్క విషయం చెప్తున్నా చూడు, ఆమెది ఒక్క కంటెంట్ లేదు, ఒక్క కంటెంట్. హలో గాయస్, నేను బాత్రూమ్కి పోయినా గాయస్, నేను ఇప్పుడు డ్రెస్ వేసుకున్నా గాయస్, ఇదే కదా. ఈ కంటెంట్ కాకోకుండా మీరేం చేస్తున్నారు జనం కోసం? ఇక నేనే బేకారదాన్న నన్ను తిడుతురు, నేనే జనాలకు అంతో ఇంతో
రేణుకి ఏమిస్తుంది మరి కంటెంట్ జనాలకి?
జనాలక బయట జరిగేటివన్నీ చేస్తాను నేను.
ఒక అమ్మాయి ఒక అబ్బాయి గురించి చేస్తా.
అంత సెర్చ్ చేసే అంత ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఎవరికి టైం ఉంది అసలు ఫస్ట్?
మెటనరీ ఫోటో అంత సర్చ్. అరే మొన్న మెటనరీ ఫోటోషూట్ గురించి చేసిన చూసిరా, కడుపుతో ఉన్నప్పుడే ఇట్లా దిగాలి అట్లా దిగాలని అంటే మొగుడిని సతాయించకుండానే అమ్మాయిలకు మెసేజ్ అది.
అవును.
అయ్యో ఇప్పుడు స్కూల్కి వెళ్ళే ఫస్ట్ ఇయర్ పోరు ఇట్లా చేస్తే వాళ్ళమ్మ నువ్వు సంసారి బిడ్డ సంసారి బిడ్డ అని మంది బిడ్డల మీద పడుతుంది వాళ్ళమ్మ. నీ బిడ్డ కూడా లంజన్ అని చెప్పనీకి ఒక వీడియో తీసిన.
హస్బెండ్ అండ్ వైఫ్ గురించి కూడా తీసినట్టున్నావు కదా.
అందరి గురించి తీస్తా నేను, కంటెంట్ పెట్టుకొని గుర్తుపెట్టుకొని మాట్లాడతాం అలా. అరే నా నుంచి అయినా జనాలకి ఇంత
సో ఇప్పుడు కొంతమంది ఇన్స్టా ఓపెన్ చేస్తేనే నార్మల్ పర్సన్స్ కాకుండా ఎక్కువ వాళ్ళు వస్తూ ఉంటారు. సో వాళ్ళ మీద మీ ఒపీనియన్ ఏంటి? గేయులు ఎక్కువగా వస్తున్నారు ఇన్స్టా ఓపెన్ చేయగానే అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు దాదాపుగా
వాళ్ళ గురించి మనం మాట్లాడనీకైతే సరిపోము. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు is the best. నాకు నచ్చే పర్సన్స్లో వాళ్ళు ఉన్నారు. కాకపోతే నేను వాళ్ళకు ఒక్క మాట అయితే చెప్తున్నా, థర్డ్ జెండర్స్కి కానీ అట్లా మారిపోవాలనుకున్న వాళ్ళకి కానీ ఒకటే ఒకటి చెప్తున్నా, అబ్బాయిలు డ్రెస్సులు వేసుకొని ఆ వీడియోలు చేయకుండా మీకు పూర్తిగా జెండర్ చేంజ్ అవ్వాలనిపిస్తే పూర్తిగా అమ్మాయిలాగా మారిపోండి.
అమ్మాయిల డ్రెస్లో.
కానీ ఆయనతో అమ్మాయిలు ఇజ్జత్ తీయకురి, సగం సగం బట్టలు అయితే వేసుకోకురి. ఇప్పుడు మమ్మల్నే ఎవరు డేక్తలేరు, మమ్మల్నే ఎవరు పెళ్ళిళ్ళు చేసుకుంటలేరు, అట్లాంటిది మిమ్మల్ని ఎవరైనా చేసుకుంటారు అని ప్రేమించి మోసాలు అయితే పోకూరి అంతే.
సో వాళ్ళకి దాదాపుగా చాలా వరకు అవే జరుగుతూ ఉంటాయి.
అది చెయ్యొద్దని చెప్తున్నా. ఇంకొకటి గలీజు గలీజు బట్టలు వేసుకోవడం, మీరు ఎట్లున్నా సరే లక్షణంగానే ఉంటారు, కానీ మీరు అట్లనే మీలాగా మీరు ఉండండి, ఒకరు చూడాలని మీరైతే చెయ్యొద్దు.
రేణుకకి ఇన్స్టాలో బాగా ఎవరు నచ్చుతారు? వీళ్ళు చూస్తే వీళ్ళు బాగుంటాయి రీల్స్ అని చెప్పేసి నువ్వు అట్రాక్ట్ అయినటువంటి పర్సన్స్ ఎవరు?
ఉంటారక్క, కానీ టైంకి గుర్తొస్తలేరు వాళ్ళు ఎవరు. కొంతమంది బాగా చేస్తారు నిజంగా, వాళ్ళకి పిచ్చి పిచ్చిగా ఫ్యాన్ అయిపోతా నేను.
వాళ్ళకి మెసేజ్ చేస్తావా నువ్వు? ఏమన్నా నీకు రిప్లై ఇస్తారా వాళ్ళు?
రిప్లై మొన్న తాగుదాం తాగి ఊగుదాం సాంగ్ ఉంది కదా, ఆయన రిప్లై ఇచ్చిండు, మంచి దిల్ ఖుషి అనిపించింది. ఆయన ఫేకా ఫేకా అని చెప్పి 4 సార్లు సర్చింగ్ చేసి నిజంగా సార్ నిజంగా సార్ నిజంగానే ఇచ్చిండు.
హ్యాపీగా ఫీల్ అయ్యావా?
ఫస్ట్ ఆయన సాంగ్ వేరే వాళ్ళు చేస్తుంటే ఆయనదే ఆయనదే అనుకున్నా నేను, ఈయన వచ్చి చేసినాక నేను ఆ రోజు మొత్తం ఫుల్ హ్యాపీ,
సో ఒకవేళ ఆయన వచ్చి నిన్ను కలిస్తే నీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
మస్తు హ్యాపీగా ఉంటా. ఎందుకంటే నాకు బాగా నచ్చిన పాట అది, తాగుదాం తాగి ఊగుదాం.
నువ్వు కూడా తాగుతావా ఏమైనా?
ఇంకా తాగుతాం, కళ్ళు తాగుతుండే, ఇప్పుడు ఆయనతో మర్చిపోయినాం మళ్ళీ.
తాగుతలేవా ఇప్పుడు? ఓన్లీ రీల్స్ మీద పడ్డావు అన్నీ ఇక మొత్తం.
ఆ రీల్స్ కంటెంట్లు అవి గుర్తుంచుకోనికే టైం ఉంటలేదు అక్క, తాగేది ఎక్కడ చెప్పు.
సో మొత్తానికి ఇప్పుడు నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టావు, నేమేం పెట్టావు?
పెట్టినాక రేణుగోని అఫీషియల్.
అంతే, అదే పెట్టేసుకున్నావు అన్నట్టు. ఇన్స్టాలో ఉన్న వాళ్ళందరూ మళ్ళీ ఇందులో ఫాలో కావాలని చెప్పేసి. ఎట్లాంటి కంటెంట్ ఇవ్వడానికి రేణుక రెడీగా ఉంది?
నేనా అంటే నాకు టీం అనేది లేదక్క, టీం అనేది లేదు, సపోర్ట్ అనేది లేదు.
కెమెరాస్ తీసుకున్నావా ఓన్గా?
కెమెరా తీసుకున్నాక, కెమెరా ఫోను ఎక్విప్మెంట్స్ అన్నీ తీసుకున్నా, మైక్లో ఒకటి పెండింగ్ ఉన్నాయి. కానీ అవి కెమెరాలు అవి కొనుక్కొని కూడా గోల్డ్ చైన్ బ్యాంక్లో పెట్టి ఇంకా పైసలు మొత్తం జమ చేసుకొని తీసుకున్నా.
తీసుకున్నా కానీ ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేయలేదు అక్క. ఎడిటర్ మొన్న ఒక ఎడిటర్ దొరికినట్టే దొరికిండు. ఇంకా అని ఇంక చింత ఏరే చింత.
నిన్ను చూసరికి భయం వేసింది పాపం ఎడిటర్.
ఏ అట్లా ఏం లేదు అక్క అని పిలిచిండు. కానీ ఇక పోరగాళ్ళు 16-15 ఏళ్ళ పోరగాళ్ళు ఎట్లుంటుంది, వయసా పెడుసా అన్నట్టు ఉంటుంది. ఇక దీడికి పోయి దానికి లైన్ వేద్దాం, ఆడికి పోయి దాని అన్నట్టు ఉంటుంది. కానీ ఈ పని మీద ఇంట్రెస్ట్ ఉంటుందా? మనకే లేదు. 24 23 years వచ్చినాయి, నాకే లేదు, వాళ్ళకే ఉంటాయి.
సో నీ వల్ల ఇప్పుడు మీ ఫ్యామిలీ ఆర్థికంగా ఓకే అని చెప్పొచ్చా?
నా వల్ల ఫ్యామిలీ అంటే ఇక అక్కలు అన్నలు వాళ్ళ విషయం పక్కన కూడా మన్నయ్య మంచోడు.
మంచిగా.
మన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం, చాలా రెస్పెక్ట్, అంతే, వేరే లెవెల్. ఎందుకంటే అబ్జెక్షన్ చేస్తలేడు, నువ్వు ఇవి ఈ వీడియోలు తీయక ఆ వీడియోలు తీయక అని నన్ను ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. మన్నయ్య అంటే చాలా ఏరే లెవెల్. ఇంకా
సో బొట్టు ప్రాముఖ్యత ఏంటి రేణుక?
బొట్టు తలస్నానం చేసినప్పుడు ఎందుకో తెలియదు అక్క నాకు పెట్టుకోవాలని చెప్తుంది మా అమ్మ. నేనైతే తలస్నానం చేసిన ప్రతిసారి బొట్టు పెట్టుకుంటా, నీళ్ళు తాగుతా, లేకపోతే ఏమన్నా అట్లీస్ట్ బూడిద ఉన్న పొయ్యిల బూడిద పెట్టుకుంటా, పెట్టుకోవాలంతే.
నువ్వు నార్మల్గా జనరల్గా ఒకటి డబ్బులు పట్టుకొని డబ్బులు అని చెప్పేసి ఒకటి కట్టబట్టుకొని 2-3 ఇట్లా పెట్టి చెప్పినావు, దాని కింద చాలా గలీజ్ కామెంట్స్ వచ్చినాయి. అంటే వన్ డేకి అమ్మాయి వెళ్తుంది సో ఇట్లా అని చెప్పేసి కొన్ని కామెంట్స్ మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళకి నువ్వేం చెప్తావు?
ఆ లంజోడుకులకి ఏం చెప్పిందంటే ఆ వీడియో ద్వారాగా నేను ఒక మెసేజ్ పాస్ చేసిన, అలా తీసుకోనికి చేతగాట్లే. నేను ఒక మెసేజ్ పాస్ చేస్తే మాకు వద్దని ఉల్టా నాకు ఇష్టేస్తుర్రు అన్నట్టు వాళ్ళు. ఏం చేసినానంటే ఫేక్ ప్రమోషన్స్ ఇవన్నీ టెలిగ్రామ్ ఛానల్స్ గురించి చెప్పిన అన్నట్టు. ఈ లంజోడుకులు అందరూ ఏం చేస్తారో తెలుసా అక్క, ఫేక్ ప్రమోషన్ చేసినోడిని, లేకపోతే ఈ కమిట్మెంట్లు ఇచ్చి పండినోడిని, లేకపోతే అన్నా అన్నా అన్నోళ్ళని కాళ్ళు పట్టుకొని మళ్ళా ఏమంటారు సెంటిమెంట్ చెప్పి సెంటిమెంట్ బీజిఎం వేసుకొని అయితే మంచిగా పెడతారు, పైకి లేపుతారు అన్నట్టు. ఎవడన్నా ఆనెస్ట్ మాట్లాడితే ఇలా గుద్ద అంతే.